విద్యుత్ సమస్య వల్ల కింద అమ్ముకోవడం జరిగింది.
హాయ్, నేను మీ బాలు కాయితీ సిరిసిల్ల. సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ సంక్షోభంలో కూరుకుపోయి చాలామంది నేత కార్మికులు రోడ్డున పడుతున్నారు. వాళ్ళకు ఉపాధి అవకాశాలు లేక ఇప్పటికీ ఎనిమిది మందికి పైగా ఆత్మహత్యలు చేసుకున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవాలని ఈ అసెంబ్లీ సమావేశాల్లో తమ సమస్యను చర్చించి దీనికి ఒక పరిష్కార దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్తూ ఈరోజు సిరిసిల్ల నేత కార్మికులు రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. ఇందులో భాగంగా మన కార్మిక సంఘం నాయకులు, పవర్లూమ్ వర్కర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షులు మన కోడం రమణ గారు పక్కన ఉన్నారు. రమణ గారు చెప్పండి, మీరు ఇక్కడ ఈ రిలే దీక్షలు చేయడానికి కారణం అసలు మీ నేతన్నల సమస్యలు ఏమి?
గత ఆరేడు మాసాల నుంచి సిరిసిల్ల వస్త్ర పరిశ్రమలో నెలకొన్నటువంటి సంక్షోభం వలన ఈ వస్త్ర పరిశ్రమపై ఆధారపడ్డటువంటి పవర్లూమ్ కార్మికులు కావచ్చు, అనుబంధ రంగాల కార్మికులు, ఆసాములు అందరూ కూడా వేలాది మంది మరి ఉపాధి కోల్పోయి రోడ్డు మీద పడ్డటువంటి పరిస్థితులలో మరి ఇప్పటికే పది మంది నేతన్నలు ఆకలి చావులు, ఉపాధి లేక ఆర్థిక ఇబ్బందులతో ఆకలి చావులు చేసుకున్నటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం దృష్టికి అనేక సార్లు సమస్యలను పరిష్కరించాలని తీసుకెళ్ళినా కూడా పరిష్కరించకపోవడం వల్ల ఈరోజు మన సిరిసిల్లాలోని పవర్ పవర్లూమ్ వస్త్ర పరిశ్రమలోని అనుబంధ సంఘాలందరం కూడా ఐక్యంగా అయ్యి ఈరోజు మరి ఈ సిరిసిల్ల అంబేద్కర్ చౌక్ వద్ద రిలే నిరాహార దీక్షలు పోరాటాన్ని ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా ప్రధానంగా చూసుకున్నట్లయితే సిరిసిల్లాలో నెలకొన్నటువంటి సమస్యలకు సంబంధించి ఇక్కడ కార్మికులకు రోజువారీ పనిచేస్తేనే పూటగడిచే పరిస్థితుల్లో కార్మికులు వేలాది మంది పనిచేస్తూ ఉన్నారు. మరి తెలంగాణ రాష్ట్రంలోనే అత్యధిక మంది పవర్ లూమ్స్ కలిగి పవర్ లూమ్ కార్మికులు కలిగింది సిరిసిల్లాలో. మరి సిరిసిల్ల ఆధారపడేటువంటి కార్మికుల ఉపాధి గురించి ప్రస్తుతం మనుషుల మానాలు కాపాడే నేతన్న మాకు ఉపాధి కల్పించండి అని చెప్పి రోడ్డు ఎక్కినటువంటి పరిస్థితి ప్రస్తుతం ప్రభుత్వంలో మనం చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ముఖ్యంగా మరి తెలంగాణ కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో రైతులకు సంబంధించి మరి దేశానికి అన్నం పెట్టే రైతన్నులు ఏదైతే రైతులకు సంబంధించి ముప్పై వే ముప్పై ఒక వేల కోట్ల రూపాయలని రుణమాఫీ చేస్తున్నా అని చెప్పి ప్రకటించింది. ఇప్పటికే కొంతమేరకు అందించడం జరిగింది. కానీ మనుషుల మానాలకు నేతను కాపాడే నేతన్నల పట్ల సమస్యల పట్ల ఎందుకు స్పందించడం లేదని చెప్పి మేము అడుగుతూ ఉన్నాము. కేవలం రైతులకు కేటాయించిన దానిలో ఐదు శాతం బడ్జెట్ కేటాయిస్తే ఇక్కడ ఉన్నటువంటి అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇక్కడ విద్యుత్ సమస్య, ఇక్కడ విద్యుత్ సమస్యకు సంబంధించి పెద్ద పెద్ద యూనిట్లన్నీ విద్యుత్ నాలుగో కేటగిరీ నుంచి మూడో కేటగిరీకి మార్చడం వల్ల మేము విద్యుత్ బిల్లులు చెల్లించలేమని చెప్పి ఇక్కడ యజమానులన్నీ పరిశ్రమలు బంద్ చేయడం వల్ల ఆ పెద్ద పెద్ద పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి వేలాది మంది కార్మికులు ఉపాధి కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఇక్కడ కార్మికులకు సంబంధించి కూడా అనేక సమస్యలు ఉన్నాయి. గత ప్రభుత్వము ఉపాధి నిమిత్తము దాదాపు ఒక సంవత్సరానికి పది కోట్ల మీటర్ల బతుకమ్మ చీరలు కావచ్చు, ఇతర ప్రభుత్వ ఆర్డర్లు ఇచ్చింది. కానీ ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వము ఆ బతుకమ్మ చీరలను బంద్ చేసింది, ఇతర ప్రభుత్వాలను ఇవ్వకపోవడం వల్ల మరి కార్మికులకు ఇక్కడ ప్రైవేటు మార్కెటు యజమానులు నడపకపోవడము, ఇటు ప్రభుత్వ ఆర్డర్ లేకపోవడం వల్ల ఒకవైపు పని లేక పస్తులుండే పరిస్థితుల్లో కార్మికులు ఆర్థికంగా అనేక ఇబ్బందులు ఎదుర్కొని మరో విధంగా ఈ పది మంది ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇప్పటికే ఈ సమస్యల మీద అనేక సార్లు స్థానికంగా ఉన్నటువంటి అధికారులు కావచ్చు, మా ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రుల దృష్టికి కూడా తీసుకెళ్ళినా కూడా ఇక్కడ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అయినటువంటి ఉమ్మడి జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు గతంలో మేము పోరాటం చేసిన సందర్భంగా ఇక్కడికి వచ్చి మరి గత ప్రభుత్వం కంటే మేము ఎక్కువనే ఉపాధి కల్పించే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి అందరి సమక్షంలో హామీ ఇచ్చారు. కానీ ఇప్పటికి కూడా హామీ నెరవేరినటువంటి పరిస్థితి ఉంది. మరి అయినా కూడా ఈ మధ్య కాలంలోనే ఈ నేతన్నల సమస్యలపై మేము రాష్ట్ర వ్యాప్త పోరుయాత్ర చేస్తున్నటువంటి సందర్భంగా ప్రారంభించిన సందర్భంగా చేనేత జౌళి శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామయ్యర్ మేడం గారు హైదరాబాద్ సెక్రటరియట్కు పిలిపించుకొని మనం పోరుయాత్రను వాయిదా వేసుకోవాలని, వచ్చే పది పదిహేను రోజుల్లోపే సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఇప్పటికీ ఇరవై రోజులు కావస్తున్న సమస్యలు పరిష్కారం కావట్లేదు. కాబట్టే ప్రస్తుతం అసెంబ్లీ సమావేశాల నేపథ్యంలో మా యొక్క సిరిసిల్ల నేతన్నల ఆకలి కేకలను ఈ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి వినిపించి మా సమస్యలను పరిష్కరించుకొని ఉపాధి కల్పించే విధంగా చర్యలు తీసుకు చేపట్టడంలో భాగంగా ఈరోజు ఈ రిలే దీక్షలను ప్రారంభించడం. ఈ రిలే దీక్షలు ఇంతటితో ఆగవు. రేపటి నుంచి కూడా ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాము. అవసరమైతే చలో హైదరాబాద్ అసెంబ్లీ ముట్టడి కార్యక్రమాన్ని చేపట్టైనా సరే ప్రభుత్వం ఈ సమస్యలను పరిష్కరించేంత వరకు ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పి కార్మికులందరి పక్షాన మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ నేతన్నలకు కూడా మరి మనోధైర్యం కోల్పోవద్దు, మరి అధైర్యపడొద్దు, ఎవరు కూడా ఆత్మహత్యల వైపు వెళ్ళొద్దు. మరి ఉపాధి లేకపోతే మనం పోరాడి ప్రభుత్వాన్ని అడిగి కొట్లాడి సాధించుకుందామే తప్ప ఇక్కడ కార్మికులు ఎవరు ఆధారపడి ఆత్మహత్యలు చేసుకోవద్దని చెప్పి తెలియజేస్తూ పోరాటమే సమస్యలకు పరిష్కారం కాబట్టి ఆ రకంగా పోరాటాల్లో కార్మికులందరూ కూడా పెద్ద ఎత్తున భాగస్వాములై పాల్గొని మన సమస్యల పరిష్కారం కోసం జరిగే పోరాటంలో పాల్గొనాలని విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది.
సిరిసిల్ల నేతన్నల సమస్యల మీద అనేక సంవత్సరాలుగా పోరాటం చేస్తున్న తెలంగాణ పవర్లూమ్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కూరపాటి రమేష్ గారు మన దగ్గర ఉన్నారు. ఈ రిలే నిరాహార దీక్షలో ఆయన పూర్తి సంపూర్ణ మద్దతు ఈ జేఏసీకి ప్రకటిస్తున్నారు. చెప్పండి రమేష్ గారు, ఇప్పుడు కా నేత కార్మికుల సమస్యలు అసలు ఏమున్నాయి? మీరు మీరు పరిశీలించిన దాంట్లో ప్రభుత్వం దృష్టికి ఏం తీసుకెళ్లారు?
సిరిసిల్లలో ఉన్నటువంటి వస్త్ర పరిశ్రమ కాపాడుకోవాలి, వస్త్ర పరిశ్రమ మీద ఆధారపడినటువంటి వాళ్ళందరూ కూడా బాగుపడాలి అని మేము కోరుతా ఉన్నాం. సిరిసిల్ల వస్త్ర పరిశ్రమని కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలది. సిరిసిల్లలో ఉన్నటువంటి వస్త్ర పరిశ్రమ మీద ఆధారపడినటువంటి కార్మికుల్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానిది. కానీ ఈరోజు గత ఏడు నెలలుగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత ఏడు నెలలుగా ఇక్కడ ఉన్నటువంటి వస్త్ర పరిశ్రమ ప్రభుత్వ నిర్లక్ష్య కారణంగానే ఈరోజు వస్త్ర పరిశ్రమ పూర్తిగా మూ మూతబడ్డటువంటి పరిస్థితి కూడా ఉంది. పూర్తిగా సంక్షోభంలో కూరుకుపోయినటువంటి పరిస్థితి ఈరోజు సిరిసిల్లాలో ఉంది. ఈరోజు సిరిసిల్లాలో ఉన్నటువంటి పరిస్థితి ఒకసారి చూస్తే గత ఏడు నెలలుగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటికే ఈ సిరిసిల్లాలో పదకొండు మంది నేతన్నలు ఆత్మహత్యలకి పాల్పడ్డారు. అంటే పదకొండు మంది నేతన్నలు ఆత్మహత్యలకు పాల్పడ్డారు అంటే ఇక్కడ ఉన్నటువంటి సమస్య ఎంత తీవ్రంగా ఉందో ఒకసారి అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు సిరిసిల్లాలో ఉన్నటువంటి వస్త్ర పరిశ్రమ మీద కార్మికులు కానీ వస్త్ర పరిశ్రమ మీద ఆధారపడినటువంటి వాళ్ళు ఏమి గొంతెమ్మ కోరికలు కోరట్లేదు, పంచభక్ష పరమన్నాలు ఏమీ ప్రభుత్వాన్ని అడగట్లేదు. మేము అడుగుతుంది ఇక్కడ ఉన్నటువంటి మూతబడ్డటువంటి వస్త్ర పరిశ్రమని తెరిపించండి, ఈ వస్త్ర పరిశ్రమ మీద ఆధారపడినటువంటి కార్మికులకి ఉపాధి కల్పించమని అడుగుతూ ఉన్నాం. గతంలో ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకు ఉపాధి కల్పన కోసం బతుకమ్మ చీరల పథకాన్ని గత ప్రభుత్వం ప్రవేశపెట్టింది. కానీ ఈరోజు ఉన్న ఫలంగా కార్మికులకి వస్త్ర పరిశ్రమ మీద ఆధారపడినటువంటి వాళ్ళకి చెప్పా చేయకుండా బతుకమ్మ చీరల పథకాన్ని నిలిపివేయడం వల్ల పూర్తిగా వస్త్ర పరిశ్రమ మీద ఆధారపడినటువంటి వాళ్ళంతా రోడ్డున పడ్డటువంటి పరిస్థితి సిరిసిల్లాలో నెలకొంది. అందుకే మేము కోరుతా ఉన్నాం, గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ మీద మీకేమైనా రాజకీయ కక్ష ఉంటే రాజకీయ కక్ష తీర్చుకోవాలి అంటే రాజకీయ వేదికల్లో తీర్చుకోండి, కానీ కార్మికుల పొట్టను కొట్టి వాళ్ళను బాధ పెట్టొద్దు, వాళ్ళని ఆత్మహత్యలకు గురి కాకుండా చూడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉంది. అందుకే బతుకమ్మ చీరలు మీకు ఇష్టం లేకపోతే ఆ స్థానంలో కాంగ్రెస్ పార్టీ గతంలో ఉన్నప్పుడు జనతా వస్త్ర పథకం ద్వారా రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి రేషన్ కార్డు ఉన్నటువంటి వాళ్ళకి రెండు చీరలు రెండు దోతులు ఇచ్చినటువంటి సంఘటనలు ఉన్నాయి. అందుకే ఈరోజు గత గతంలో ఉన్నటువంటి జనతా వస్త్ర పథకాన్ని అయినా పునరుద్ధరించి ఇక్కడ ఉన్నటువంటి కార్మికుల ద్వారా ఉత్పత్తి చేయించడం ద్వారా కార్మికులకు ఉపాధి కలిగేటటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా పవర్కి సంబంధించినటువంటి విద్యుత్ సమస్య చాలా తీవ్రంగా ఉంది. మీటర్లను తొలగిస్తూ ఉన్నారు, సబ్సిడీ ఇవ్వట్లేదు, గత బకాయిలు కట్టమని వేధింపులకు గురి చేస్తూ ఉన్నారు. తద్వారా విద్యుత్ సరఫరా అనేది నిలిపివే నిలిపి నిలిచిపోవడం వల్ల పరిశ్రమ ఉన్న కాస్త పరిశ్రమ కూడా మూతబడ్డటువంటి పరిస్థితి ఉంది. అందుకే విద్యుత్ సమస్యని పరిష్కరించండి అని. అదేవిధంగా ఇక్కడ వర్కర్ టు ఓనర్కి సంబంధించినటువంటి ఎనభై ఎనిమిది ఎకరాల్లో యాభై ఐదు వర్క్ షెడ్లని నిర్మించారు. అవి నిరుపయోగంగా ఉన్నాయి. ఇప్పటికైనా వర్కర్ టు ఓనర్ పథకాన్ని అమలు చేసి ఇక్కడ ఉన్నటువంటి కార్మికులందరినీ కూడా యజమానులు చేయాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. నేతన్న బీమా, థ్రిఫ్ట్ ఫండు, యారన్ సబ్సిడీ లాంటి సంక్షేమ పథకాలు నిలిచిపోయబడ్డాయి. అందుకే ఆ పథకాలను కూడా పునరుద్ధరించాలి అని సందర్భంగా డిమాండ్ చేస్తూ, దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి కార్మికుల మీద, ఇక్కడ ఉన్నటువంటి వస్త్ర పరిశ్రమ మీద రాజకీయాలు చేయొద్దని రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈరోజు ముఖ్యంగా బీజేపీ ప్రభుత్వాన్ని, బీజేపీ నాయకులను కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. కార్మికుల కోసం పోరాట పోరాటాన్ని మేమేమీ తప్పుపట్టట్లేదు. వస్త్ర పరిశ్రమని బాగు చేయడం కోసం మీరు చేస్తే ప్రయత్నాన్ని మేము మేము ప్రోత్సాహ అభినందిస్తాం. కానీ బాధ్యత కలిగినటువంటి ప్రభుత్వం, ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఈ దేశంలో ఉన్నటువంటి, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సిరిసిల్లాలో ఉన్న నేత కార్మికుడి యొక్క సమస్యని పరిష్కరించడంలో బీజేపీ ప్రభుత్వం ఏ పాత్ర పోషిస్తుందో ఒకసారి బీజేపీ నాయకులు, బీజేపీ అభిమానులు కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారు నూట నలభై కోట్ల జనాభాలో సిరిసిల్లాలో ఉన్నటువంటి యాభై వేల మందికి ఉపాధి కల్పించలేనటువంటి ఒక దీనమైనటువంటి స్థితిలో ఉన్నారా? ఈరోజు తెలంగాణ రాష్ట్రం నుంచి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఉన్నటువంటి బండి సంజయ్ గారు మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మీరు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఉన్నారు, ఈ సిరిసిల్ల నుంచే ప్రాతి ఈ కరీంనగర్ జిల్లాల నుంచే ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. ఇక్కడ గనక మీరు ఉపాధి కల్పించాలని చిత్తశుద్ధి ఉంటే బండి సంజయ్ గారి గారికి, మీరు హోంశాఖ సహాయ మంత్రిగా ఉన్నారు, మీ పోలీసు, మీ మిలిటరీకి సంబంధించినటువంటి వస్త్రాలు ఈరోజు సిరిసిల్లలో ప్రొడక్షన్ చేయించండి. మూడు వందల అరవై ఐదు రోజులు కాదు, సంవత్సరానికి వెయ్యి రోజులు పెంచినా ఇక్కడ కార్మికులకి పని కల్పించేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకే రాజకీయాల ద్వారా మీరు రాజకీయ లబ్ధి పొందేటటువంటి ఆలోచన చేయకుండా కార్మికుల యొక్క సమస్యలను పరిష్కరించే పద్ధతిలో ప్రభుత్వం ఉండాలి అని ఈ సందర్భంగా అటు కేంద్ర ప్రభుత్వాన్ని, ఇటు రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. సమస్యను పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నాం. సమస్యను పరిష్కరించకపోతే రేపు అసెంబ్లీ సమావేశాల సందర్భంగా చలో అసెంబ్లీని కూడా విజయవంతం చేయడానికి ఈరోజు జేఏసీ నాయకులు చేస్తున్నటువంటి పోరాటానికి Telangana powerloom workers union సిఐటియుగా సంపూర్ణంగా మేము బలపరుస్తున్నాం. వాళ్ళు చేసే పోరాటానికి మద్దతు తెలియజేస్తా ఉన్నాం. రాబోయేటటువంటి కాలంలో చేసే పోరాటంలో మాది కూడా భాగస్వామ్యం ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
పూర్తిగా పని లేకుండా రోడ్డున పడ్డారు. ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పని చాలాసార్లు విన్నవించుకున్నప్పటికీ కూడా ప్రభుత్వం సరి అయినటువంటి చర్యలు తీసుకోకపోవడం, ఇప్పుడు చేస్తాము అప్పుడు చేస్తామని చెప్పి చెప్పడం మేము ఎదుర్కోవడం జరుగుతూ ఉంది.
ఇంకోటి పెట్టు, అయస్కాంతం.
తప్పనిసరి పరిస్థితుల్లో ప్రభుత్వం దృష్టికి తీసుకోవాలి. ప్రభుత్వం తప్పనిసరిగా స్పందించాలనేటువంటి ఉద్దేశంతో జిల్లాలో ఉన్నటువంటి పరిశ్రమకు సంబంధించినటువంటి సిరిసిల్ల చేనేత వస్త్ర వ్యాపార సంఘం, polyester association, yarn association, dyeing association, దీనికి సంబంధించినటువంటి ఆసాముల సంఘం, పోతే కార్మిక విభాగాల సంఘాలు, పోతే మిగతా అన్ని అన్ని రకాల సంఘాల వాళ్ళం కూడా వైపని, దీనికి సంబంధించినటువంటి కాటన్ ఉత్పత్తిదారుల సంఘం, ఈ అన్ని సంఘాలను పదహారు సంఘాల వారం దీనికి అందరి కూర్చుండి చర్చించి ఈ యొక్క నిరాహార దీక్షలు అనేది చేపట్టడం జరిగింది. దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి మా యొక్క ముఖ్యమైనటువంటి సమస్య విద్యుత్ సమస్యను పరిష్కరించాలని, అలాగే పవర్లూమ్లు కార్మికులకు పనిచేసుకోవడానికి గతంలో దాదాపు పది కోట్ల మీటర్ల క్లాత్ను సిరిసిల్ల పరిశ్రమ వస్త్ర పరిశ్రమకు ఆర్డర్లు ఇస్తూ ఉండే, ఇప్పుడు పది లక్షల మీటర్లు పన్నెండు లక్షల మీటర్ల క్లాత్ ఆర్డర్ ఇచ్చి మీకు చాలా ఇచ్చాము, రెండు నెలల పని ఇచ్చినాము, మూడు నెలల పని ఇచ్చినామని చెప్పి ప్రచారం చేస్తూ ఉన్నారు. కానీ వాస్తవానికి అది ఒక్కరోజు పని మాత్రమే. దయచేసి పనికి సంబంధించిన దాని మీద ఖచ్చితమైనటువంటి గత ప్రభుత్వము పది కోట్ల మీటర్ బట్ట ఆర్డర్ ఇచ్చింది సిరిసిల్లాకు. మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు మాకు హామీ ఇచ్చిండ్రు, గత ప్రభుత్వం కంటే ఒక మీటర్ బట్ట మీకు ఎక్కువ ఇస్తామని చెప్పని చెప్పిన బాబత్ దాని సమస్య హామీ ఏదైతుందో అది ఇంకా అసలు ఏమాత్రం కూడా ఇచ్చినటువంటి ఆర్డర్లు ఏమి కూడా మాకు చాలి చాలనటువంటి సమస్య ఉంది, కరెంటు సమస్య ఉంది. అలాగే గతంలో కార్మికులకు సంబంధించిన దాని మీద త్రిప్ట్ పథకాలు కావచ్చు, నేతన్న బీమా కావచ్చు, ఇతరత్ర పథకాలన్నీ కూడా నిలిచిపోయినాయి కార్మికులకు సంబంధించిన దాని మీద. అవన్నీ కూడా సమస్యలన్నీ తీర్చాలని చెప్పనేసి విద్యుత్ సమస్య ముఖ్యమైనటువంటి దాన్ని తక్షణం పరిష్కారం చేస్తూ కార్మికులకు ఉపాధి నిమిత్తము ఆర్డర్లు ఇప్పించడానికి కార్మికులకు త్రిప్ట్ పథకము, ఇతరత్ర గతంలో ఉన్నటువంటి స్కీమ్స్ అన్నీ కూడా అలాగే ఉంచాలని చెప్పనేసి మేము ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాము.
ఇకనైనా మా సమస్య మీద
సిరిసిల్లాలో గత ఏడు మాసాల నుండి విద్యుత్ సమస్య వల్ల దాదాపుగా రెండు వేల నుంచి మూడు వేల పవర్లూమ్స్ పవర్లూమ్ యజమానులు తుక్కు కింద అమ్ముకోవడం జరిగింది. ఈ విద్యుత్ సమస్యను పరిష్కరించాలని చెప్పనేసి చాలాసార్లు ప్రభుత్వాలకు విన్నవించడం జరిగింది. కాకపోతే సెస్ వారు ఏదైతున్నారో వాళ్ళు నిబంధనలు లేవు, నిబంధనలు కరెక్ట్గా లేవు, మీకు పది హెచ్పీల వరకే అనుమతి ఉంది, ఎక్కువ మీరు ఒక షెడ్లో మీరు ఎక్కువ మీ పవర్లూమ్స్ నడిపిస్తున్నారు అని చెప్పనేసి మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తూ ఈ పవర్లూమ్ బంద్ అవ్వడానికి కారణమైనరు. గత ముప్పై సంవత్సరాల నుంచి వెళ్ళి నడుస్తున్నటువంటి పవర్లూమ్స్ ఇప్పుడు కొత్తగా కొత్తగా నిబంధనలు అంటూ మమ్మల్ని వేధిస్తున్నారు. ఇందువలన పవర్లూమ్స్ అన్నీ కూడా దాదాపుగా సిరిసిల్లాలో ఉన్నటువంటి ఎనభై శాతం పవర్లూమ్స్ కూడా బంద్ అయినాయి. ఈ సమస్య పరిష్కారం కోసం ప్రభుత్వాన్ని మేము చాలాసార్లు విన్నవించుకున్నప్పటికీ కూడా పెడచెవన పెడుతూ పరిష్ సమస్యను పరిష్కరించకుండా మా యొక్క ఈ కార్మికులు, యజమానులు అందరూ కూడా ఓడు రోడ్డున పడ్డారు. ఈ సమస్యను సత్వరం పరిష్కరించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అలాగే కార్మికులకు సంబంధించిన పవర్లూమ్కు సంబంధించిన గత ప్రభుత్వం పది కోట్ల మీటర్ల క్లాత్ను సిరిసిల్ల వస్త్ర పరిశ్రమకు ఆర్డర్లు ఇచ్చింది. మాకు మంత్రివర్యులు గత ప్రభుత్వం కంటే ఒక మీటర్ బట్ట ఎక్కువ ఆర్డర్ ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది గతంలో. కానీ పది లక్షల మీటర్లు అంటే ఒకరోజు పనికి సరిపోయేటువంటి మీటర్లు కూడా బట్ట కూడా ఆర్డర్ ఇవ్వడం జరగలేదు. అందువల్ల ఇక్కడ ఉన్నటువంటి వస్త్ర పరిశ్రమ మొత్తం కుప్పకూలిపోతుంది. దయచేసి ఈ పరిశ్రమను రక్షించాలి, కాపాడాలని చెప్పనేసి ప్రభుత్వాన్ని మేము వేడుకుంటున్నాము.
గత ఎనిమిది నెలల సంది సిరిసిల్ల కాడ ఆసామి వ్యవస్థ, కార్మిక వ్యవస్థ ఇవాళ రోడ్డున పడే పరిస్థితికి వచ్చింది. గత ఎనిమిది నెలల సంది ఇంతవరకు సుతా గవర్నమెంట్ కానీ ఇక్కడ ఉన్న యజమాన్యం కానీ ఎటువంటి ఉపాధి కల్పించకుండా ఇవాళ సిరిసిల్ల వ్యవస్థ, ఆసామి వ్యవస్థ, కార్మిక వ్యవస్థ పూర్తి సంక్షోభంలో కూరుకుపోయింది. అలాగే మేము ఈ సమస్య మీద ఎన్నో దఫాలుగా దాదాపుగా ఒక మూడు నాలుగు నెలల సంది మేము రకరకాల నిరసనలతోటి గవర్నమెంట్కు తెలియపరచడం జరిగింది. అయినా కానీ పట్టించుకుంటలేరు. చేద్దాం చూద్దామంటారు. ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మంత్రులు కానీ, ఇక్కడ ఉన్న అధికారులు కానీ మా సమస్యను విపులంగా విపరీకించడం జరిగింది. అయినా కానీ వినిపించుకోలేదు. మెయిన్ సమస్య ఏంటంటే ఉపాధి సమస్య. ఉపాధి ఉపాధి గత ఎనిమిది నెలల సంది ఉపాధి లేదు. మరియు కరెంటు సమస్య మూలిగనకమే తాటికబడ్డట్టు పెద్ద ఎత్తున ఇక్కడ ఉన్న రెండు పావులు కట్టే యూనిట్ పర్ పర్ యూనిట్కు ఇవాళ ఎనిమిదిన్నర తొమ్మిది రూపాయలు కట్టమని చెప్పి మాకు బిల్లులు కొట్టి చేయడం జరిగింది. దాని అక్కడికి వెళ్ళి మేము ఇటువంటి భారాన్ని మోయలేము, అసలే మాకు పనులు లేవు, ఉపాధి లేదు. ఈ కరెంటు సమస్య ఒకటి మళ్ళీ కావాలని తీసుకొచ్చి మా మీద నెత్తి మీద బలవంతంగా రుద్దడం జరిగింది. అది మేము రెండు వేల పదహారు నుంచి వెళ్ళి రెండు వేల ఇరవై మూడు దాకా మేము కట్టినాం సబ్సిడీ తోటి. మళ్ళీ ఏమంటున్నారంటే రెండు వేల పదహారు నుంచి వెళ్ళి సబ్సిడీ లేక బిల్లు కట్టాలని చెప్పి బిల్లు కొట్టి ఇప్పుడు చేతిలో పెట్టడం జరిగింది. ఇది ఎంతవరకు కరెక్టో అసలు వాళ్ళకే తెలియాలి. ఈ రెండు వేల పదహారు నుంచి వెళ్ళి రెండు వేల ఇరవై మూడు దాకా ఆల్రెడీ మేము కట్టినాం. అయినా కానీ మళ్ళీ ఇవాళ లక్షల కొద్ది బిల్లులు మాకు చేసి బిల్లు కొట్టి ఇక్కడ దగ్గర పెట్టడం జరిగింది. ఇది ఎంతవరకైనా సమస్య కాదు. మీరు ఆనాడే మరి సబ్సిడీ లేకుండా మీకు బిల్లు కట్టాల్సి వస్తుందని చెప్పి ఆనాడే అంటే ఆనాడే మేము ఏదో రకంగా ప్రయత్నం చేస్తుంటే, కాబట్టి మేము బిల్లు కట్టే ప్రసక్తే లేదు. గవర్నమెంట్ ఈ బిల్లును మాఫీ చేసి మాకు తొందరగా ఈ కరెంటు ఉపాధి కరెంటు సబ్సిడీతో కరెంటు మాకు అందించవలసిందిగా రెండు మీటర్లకు ఫ్రీ కరెంటు, మిగతా వాటికి యాభై శాతం ఫిఫ్టీ పర్సెంట్ యాభై శాతం సబ్సిడీ తోటి మాకు ఇప్పించవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అలాగే తొందరగా ఉపాధి కల్పించి మాకు ఈ యా ఇక్కడ ఉన్న సిరిసిల్ల అసంలకు కార్మికులకు అందరికీ యారన్ బ్యాంక్ ఏర్పాటు చేసి యారన్తో యారన్ బ్యాంక్ ద్వారానే మాకు మాలిప్పించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అలాగే మొన్న అంతా పదమూడు లక్షల మీటర్ల బట్ట మాకు ఉపాధి చేయడం జరిగింది. ఆ పదమూడు లక్షల మీటర్ల బట్ట ఒక్కరోజు ప్రొడక్షన్, ఒక్కరోజు సిరిసిల్ల కాడ వ్యవస్థ ప్రొడక్షన్ ఎంతనా సార్? పదిహేను లక్షల మీటర్ల ప్రొడక్షన్ బట్ట తయారవుతుంది. పదమూడు లక్ష పర్ డే. ఇవాళ పదిహేను పదమూడు లక్షలు ఇచ్చి మేము మూడు నెలల పని ఇచ్చినామని చెప్పి అధికారులు చెప్పడం హాస్యాస్పదం. ఇది వాళ్ళకు తెలియాలి అసలు. ఈ తెలియక ఈ రకంగా మూడు నెలల పని ఇచ్చినామని చెప్పి అనడం అది మంచి పద్ధతి కాదు. కాబట్టి మీరు ఏదైనా కానీ ఇవాళ ఒక పది కోట్ల మీటర్ల బట్ట ఇస్తేనే ఒక నాలుగు నెలల బట్ట నాలుగు నెలలు నడుస్తుంది సిరిసిల్ల కాడ. అటువంటిది ఇవాళ పదమూడు లక్షల మీటర్లు ఇచ్చి నేను మూడు నెలలు బట్ట నడిపినా అని చెప్పి అంటే అది కరెక్ట్ కానే కాదు. ఈ సందర్భంగా మేము తెలియజేసిన అధికారులకు కానీ ఇవాళ కానీ మమ్మల్ని బదనం చేయకూరి, మీ బదనం కాకూరి. మాకు ఉపాధి ఎంత పెద్ద ఎత్తున ఒక పది కోట్ల మీటర్ల బట్ట ఏకాకిన మాకు ఇస్తేనే పేనా గవర్నమెంట్ పది పది కోట్ల మీటర్ల ఏది బతుకమ్మ చీరలు బట్టించారు. అది కాకుండా బతుకమ్మ అనే పేరు కాటు కాకుండా మీరు వేరే ఏ పేరు పెట్టుకున్నా పర్వాలేదు, కాకపోతే పది కోట్ల మీటర్ల బట్ట జనతా ద్వారా ఏ రకంగా మాకు ఇవ్వాలి. మాకు తొందరగా ఉపాధి కల్పిస్తేనే మేము బయట నుంచి బయటపడతాం. పిల్లలకు స్కూల్లో చేర్పించలేని పరిస్థితి, బట్ట కొనలేని పరిస్థితి, తినలేని పరిస్థితి, బతకలేని పరిస్థితి అయింది. కాబట్టి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము, అసెంబ్లీ సమావేశాలలో మా సమస్యను మీరు తొందరగా సమస్య పరిష్కారం చేసేదిగా ప్రయత్నం చేయండి. లేకపోతే మాత్రం పెద్ద ఎత్తున మేము ఇవాళ రిలే శాంతియుతంగా కూర్చున్నాం. లేకపోతే మాత్రం పెద్ద ఎత్తున మేము అసెంబ్లీ ముట్టడి కార్యక్రమం పెట్టినాం. ఇరవై తారీఖు నాడు తప్పకుండా మేము అసెంబ్లీ ముట్టడిస్తాం. ప్రతి ఒక్క ఎమ్మెల్యేను గెరావ్ చేసి మా సమస్యను పరిష్కారం చేసేదిగా ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.